జూన్ 11 నుంచి లార్డ్స్ వేదికగా Australia దక్షిణాఫ్రికా జట్ల మధ్య WTC final జరగబోతోంది. అయితే ఈ రెండు జట్లు కూడా ఈ ఫైనల్ కోసం తమ స్క్వాడ్లను ఇవాళ ప్రకటించాయి. మరి ఈ రెండు స్క్వాడ్లలో ఏ ఏ ఆటగాళ్లు ఉన్నారు, ఎంతమంది IPL మిస్ కాబోతున్నారు, ఏ జట్టుపై ఎఫెక్ట్ పడబోతూ ఉంది అనే విషయాలను ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా దక్షిణాఫ్రికా విషయానికి వస్తే కెప్టెన్గా తెంబా బావుమా వ్యవహరిస్తాడు. బ్యాటింగ్ విభాగం కోసం Aiden Markram, Tristan Stubbs, Corbin Bosch, Ryan రికెల్టన్లను select చేశారు. బౌలింగ్ విభాగం కోసం Lungi Ngidi, Marco Jansen, Kagiso Rabada, Wiaan Mulder, Tony de Zorzi, Dane ప్యాటర్సన్లను ఎంపిక చేశారు. వికెట్ కీపర్లుగా డేవిడ్ బెడింగ్హమ్, కైల్ వెర్రియన్లను జట్టులోకి తీసుకున్నారు. క్లాసెన్కు అవకాశం ఇవ్వకపోవడం గమనార్హం. స్పిన్ విభాగంలో కేశవ్ మహారాజ్, సెనురన్ ముత్తుస్వామి అవకాశం దక్కించుకున్నారు. ఇక Australia Squad విషయానికి వస్తే ప్యాట్ కమ్మిన్స్ కెప్టెన్గా బౌలర్గా వ్యవహరిస్తాడు. బ్యాటింగ్ విభాగం కోసం Travis Head, Usman Khawaja, Marnus Labuschagne, Steve Smith వ్యవహరించనున్నారు. ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్గా Cameron Green, Beau Webster, spin ఆల్రౌండర్గా Sam Konstas ఎంపికవ్వగా ఫాస్ట్ బౌలింగ్ విభాగంలో కమిన్స్తో పాటు Scott Boland, Josh Hazlewood, Mitchell Starc, Matt Kuhnemann బాధ్యత తీసుకుంటారు. వికెట్ కీపర్స్గా అలెక్స్ క్యారీ, జోష్ ఇంగ్లిస్ ఎంపికయ్యారు. ఆసీస్ జట్టుకు స్పెషలిస్ట్ స్పిన్ బౌలర్గా నాథన్ లియోన్ వ్యవహరిస్తాడు. ట్రావెలింగ్ రిజర్వ్గా ఫాస్ట్ బౌలర్ బ్రెండన్ డాగెట్ను ఎంపిక చేయడం జరిగింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో South Africa కు ఇదే తొలి ఫైనల్. 1998 ఐసీసీ నాకౌట్ ట్రోఫీ తర్వాత ఆ జట్టు ఇప్పటి వరకు ఒక్క ఐసీసీ టైటిల్ కూడా గెలవలేదు. మరోవైపు ఫైనల్లో South Africa ఎదుర్కోబోయే Australia WTCలో డిపెండింగ్ ఛాంపియన్గా ఉంది. రెండు స్క్వాడ్లను గనుక విశ్లేషిస్తే Australia స్క్వాడ్లో అనుభవజ్ఞులైన ఆటగాళ్లు, ఇంగ్లాండ్ పిచ్ల గురించి పూర్తి అవగాహన ఉన్న ఆటగాళ్లు చాలామంది ఉన్నారు. ఈ పరిస్థితుల్లో Australia జట్టు ఈ ఫైనల్ గెలిచే అవకాశం 60% ఉండగా దక్షిణాఫ్రికా గెలిచే అవకాశం 40% ఉంది. అయితే Australia, South Africa స్క్వాడ్లు ప్రకటించిన ఆటగాళ్లలో 13 మంది IPL స్టార్లు చోటు దక్కించుకున్నారు. వీరిలో Australia ఆటగాళ్లు 5 కాగా South Africa కు చెందిన వారు 8 మంది ఉన్నారు. IPL 2025 పూర్తయిన వారం రోజులకే WTC final మొదలు కానుండడంతో ఈ 13 మంది ఆటగాళ్లలో IPLకు ఎంతమంది అందుబాటులో ఉంటారో ప్రశ్నార్థకంగా మారింది. ఎస్ఆర్హెచ్ జట్టులో Pat Cummins, Travis Head, Wiaan Mulder, ఆర్సీబీలో జోష్ హజల్వుడ్, లుంగి ఎంగిడి, ముంబై జట్టులో కార్బిన్ బాష్, ర్యాన్ రికెల్టన్, ఢిల్లీ జట్టులో Tristan Stubbs, Mitchell Starc, Punjab జట్టులో జోష్ ఇంగ్లిస్, మార్కో జాన్సన్, లక్నో జట్టులో మార్కరం, గుజరాత్ జట్టులో రబాడా మిగిలిన IPL సీజన్ను మిస్ అయ్యే అవకాశాలున్నాయి. ఈ 13 మంది కాకుండా వెస్టిండీస్కు చెందిన RCB player Romario Shepherd, Gujarat player Rutherford కూడా అందుబాటులో ఉండరు అని వార్తలు వస్తున్నాయి. ఈ 15 మంది ఆటగాళ్లు గనక మిగిలిన IPL సీజన్కు అందుబాటులో లేకపోతే పాయింట్స్ టేబుల్లో టాప్లో ఉన్న ఆర్సీబీ, ముంబై, పంజాబ్ జట్లు భారీగా నష్టపోనున్నాయి. అదే సమయంలో ప్లే ఆఫ్స్ రేసులో ఉన్న ఢిల్లీకి కూడా పెద్ద ఎదురుదెబ్బనే చెప్పాలి. అందరికంటే సేఫ్ పొజిషన్లో గుజరాత్ ఉంది. ఆ జట్టులో కేవలం రబాడా మాత్రమే మిస్ అవుతున్నాడు. ఆ రబాడాను కూడా గుజరాత్ జట్టు పెద్దగా వాడుకోలేదు. కాబట్టి ప్లే ఆఫ్స్ ఆడే సమయానికి గుజరాత్ జట్టు అన్ని జట్ల కంటే పటిష్టంగా కనపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి.
మీ దృష్టిలో ఈ IPL రీస్టార్ట్లో ఫారెన్ ప్లేయర్స్ పాల్గొనకపోవడం వల్ల ఏ జట్టుకి ఎక్కువ నష్టం కలగనుంది, అలానే ఏ జట్టు వీటి వల్ల బాగా లాభపడనుంది అనే విషయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.